కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ జూలై తొమ్మిదిన జరిగే దేశవ్యాప్త సమ్మెను సింగరేణిలో జయప్రదం చేయాలని సింగరేణి కార్మిక సంఘాల జేఏసీ నాయకులు కార్మికులకు పిలుపునిచ్చారు. ఈ గేట్ మీటింగ్లో ఏఐటీయూసీ, ఐఎన్టీయూసీ, సిఐటియు, టీబీజీకేఎస్, ఐఎఫ్టియు నాయకులు మడ్డి ఎల్లాగౌడ్, సదానందం, మండే శ్రీనివాస్, వడ్డేపల్లి శంకర్, కట్టా విశ్వనాథం, ఆర్ఎల్ఈ పోషం, కె స్వామి, ఆరేపల్లి రాజమౌళి, వడ్డేపల్లి శంకర్, మాదాసు రామ్మూర్తి, టైసన్ శ్రీనివాస్ పాల్గొన్నారు.
ఈరోజు దేశవ్యాప్తంగా జూలై తొమ్మిదో తారీఖు నాడు జరగబోయే సమ్మెకు జేఏసీ పక్షాన అన్ని సంఘాలు మద్దతు తెలియజేస్తున్నాయి. ఏదైతే నరేంద్ర మోడీ ప్రభుత్వం లేబర్ కోడ్లను తీసుకొచ్చి కార్మిక వర్గానికి పెద్ద దాడి చేస్తున్నది కాబట్టి ఖబర్దార్ బీజేపీ ప్రభుత్వం అని చెప్పి హెచ్చరికగా జేఏసీ సంఘాలుగా ఏర్పడి ఈరోజు సింగరేణి వ్యాప్తంగా జూలై తొమ్మిదిన సమ్మె చేయాలని సిఐటియుగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ తరఫున.
మూడోసారి బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక చట్టాలు, కార్మికులకు ఉపయోగపడే నలుగు నలభై నాలుగు చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ నలభై నాలుగు చట్టాలను నాలుగు కోడ్లుగా మార్చి కార్మిక వర్గాన్ని ఇవాళ రోడ్డు పాలు చేయడం కోసం కుట్రలు పన్నుతున్నటువంటి మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇవాళ దేశంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలన్నీ కూడా జూలై తొమ్మిదిన ఈ దేశవ్యాప్త సమ్మెలో పాల్గొనాలని పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే సింగరేణిలో కూడా సింగరేణిలో ఏదైతే నాలుగు బ్లాకులను ఇవాళ ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉంది, కొత్త బ్లాకులను తవ్వడం లేదు. కాబట్టి కార్మిక హక్కులను కూడా కాలరాస్తున్నటువంటి పరిస్థితిలో ఇవాళ సింగరేణి కార్మిక వర్గం దేశవ్యాప్త సమ్మె ఏదైతే జరుగుతుందో ఈ హక్కుల రక్షణ కోసం, నాలుగు కోడ్స్ను వెనక్కి కొట్టడం కోసం, నలభై నాలుగు చట్టాలను అమలు చేయించుకోవడం కోసం, ఉన్న చట్టాలను కాపాడుకోవడం కోసం, ఉన్న హక్కులను కాపాడుకోవడం కోసం ఇవాళ ఈ జూలై తొమ్మిదిన జరగబోయే దేశవ్యాప్త సమ్మెలో సింగరేణి కార్మిక వర్గం, కాంట్రాక్ట్ కార్మికులు, ఓబీ కార్మికులు అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఐఎఫ్టియు గోదావరి బొగ్గుగని కార్మిక యూనియన్ తరఫున కార్మిక వర్గానికి పిలుపునిస్తా ఉన్నాం.
ఇవాళ కార్మికుల్ని కట్టు బానిసలుగా చేసి ఈ దేశం మొత్తంగా ప్రజల్ని వంచించి ఇవాళ మత విద్వేషాలను రెచ్చగొట్టి అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర మోడీ ఇవాళ ప్రజల్ని బానిసలుగా మార్చి చట్టాలన్నింటినీ ఊడబెరికి ఇవాళ ఆయన చెప్పిందే చట్టంగా కార్మిక వర్గాన్ని మొత్తంగా అసలు హక్కులు లేకుండా మళ్ళీ పద్దెనిమిది గంటల పని విధానానికి తీసుకుపోయే విధంగా పనిచేస్తా ఉన్నాడు. కార్మికులకు ఎనిమిది గంటల పనిచేసే హక్కు ఉండాలన్నా, కార్మికులకు సమయాన్ని నిర్ణీత సమయానుసారంగా వేతనాలు పెరగాలన్నా, సౌకర్యాలపైన ప్రశ్నించాలన్నా ఇవాళ ఈ నరేంద్ర మోడీ తీసుకురాబోతున్నటువంటి నాలుగు లేబర్ కోడ్లను తిప్పికొట్టాలి. మన చట్టం అంటే రక్షించబడుతుంది, ఈ కోడ్ అంటే మన దయాదాక్షిణ్యాల మీద నిలబడుతుంది. ఎవడి దయాదాక్షిణ్యాల మీద కార్మికులు బతకాల్సినటువంటి అవసరం లేదు. ఇవాళ చట్టబద్ధంగా, చట్టరహితంగా ఇవాళ అనేక పోరాటాలు చేయడం వల్ల, కార్మికులు ప్రాణ త్యాగం చేయడం వల్ల వచ్చినటువంటి పంతొమ్మిది వందల ఇరవై ఆరు నుండి ఇవాళ దాకా వచ్చినటువంటి అనేక చట్టాలని, పద్దెనిమిది వందల ఎనభై ఆరులో చికాగో అమరవీరుల పోరాటం నుండి వచ్చినటువంటి చట్టాలని కాపాడుకోవడానికి, ఈ ఎనిమిది గంటల పని విధానాన్ని కాపాడుకోవడానికి, ఇవాళ ఒక నిర్ణీత చట్టబద్ధంగా మనం వేతనాలు పెంచుకోవడానికి, మనం మనకి మాట్లాడే హక్కుని, సమ్మె చేసే హక్కుని, ఇవాళ ప్రశ్నించే హక్కు కోసం ఇవాళ మనం పోరాడాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ వేతనాలు పెరుగుదల కోసము దేనికోసం కాదనేటువంటి విషయాన్ని కార్మిక వర్గం గమనించి జూలై తొమ్మిదిని సమ్మెను విజయవంతం చేయాలని సందర్భంగా టీపీజీకేఎస్ పక్షాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
కేంద్ర గవర్నమెంటు కార్మిక చట్టాలను నలభై నాలుగు చట్టాలను నాలుగు కోడ్లుగా విభజించి కార్మిక వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్నటువంటి బీజేపీ గవర్నమెంట్కు ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గము, కర్షక వర్గం కూడా వ్యతిరేకంగా పోరాడుతూ ఉన్నారు. అలాగే సింగరేణి కాలరీస్ కంపెనీలో కార్మిక వర్గం అంతా కూడా మా హక్కులను హరించినట్టయితే ఖబర్దార్ కేంద్ర గవర్నమెంట్ మా నీకు వ్యతిరేకంగా పోరాడుతాం, మా హక్కులను సాధించుకుంటామనే విధంగా ఇలా కార్మిక వర్గం అంతా ముక్క కంఠమై ఒకే కంఠంగా ఇలా మారుతున్నటువంటి సింగరేణి వ్యాప్తంగా కార్మిక వర్గం ఏదైతే ఈ నెల జూలై తొమ్మిదవ తారీఖు రోజు ఒకరోజు టోకెన్ సమ్మెను ఒకరోజు టోకెన్ సమ్మెను జేఏసీ సంఘాలుగా ఏర్పడి జేఏసీ వర్గం నుండి ఒకరోజు ఆ టోకెన్ సమ్మెను విజయవంతం చేయాల్సిందిగా కార్మిక వర్గానికి ఈ ఆర్జీవన్ ఏరియాలో, రామగుండం రీజన్లో, సింగరేణి వ్యాప్తంగా ప్రతి ఫిట్టు మైన్ మీద, ఫిట్టు ఆ డిపార్ట్మెంట్ల మీద కూడా ఇవాళ ఉధృతం చేసి సమ్మెను విజయవంతం చేయాలని కార్మికులకు పిలుపునివ్వడం జరిగింది. కార్మిక వర్గం కూడా ఈరోజు రేపు తొమ్మిది తారీఖు రోజు జరిగే సమ్మెను విజయవంతం చేస్తామని మా వంతుగా మేము ముందుకు వస్తామని కార్మిక వర్గం కూడా ఇలా పిలుపునిచ్చి రేపు తొమ్మిదో తారీఖు స్ట్రైక్ను విజయవంతం చేస్తారని.